దేవునికి సన్నిధికి చేరతారు. దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. ఆ దూత ఏమని చెప్పినాడంటే, నువ్వు మనుషులను పంపి మరి పేతురును మారు పేరు గల సీమోను పిలిపించము. ఆ దూత ఏమని చెప్పినాడు? నీవు ఒక మనిషిని పంపి సీమోన్ని పిలిపించు. అతడు ఎక్కడున్నాడంటే యొప్పే అనే పట్టణంలో ఉన్నాడు. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురును మారు పేరు గల సీమోన్ను పిలిపించు. ఇది మరి పేతురు ఎక్కడ ఉన్నాడు? అక్కడ చర్మకారుడైన సీమోన్ ఇంట్లో ఉన్నాడు. తర్వాత మరి అక్కడికి ఒక ముగ్గురు మనుషులని పంపుతూ వచ్చినాడు ఈయన. అప్పుడు దేవుడు పేతురుతో మాట్లాడుతూ వచ్చినాడు, నువ్వు వాళ్ళమ్మటి పో, వచ్చిన మనుషులతోటి అమ్మటి పోమని చెప్తూ వచ్చినాడు. తర్వాత పేతురు ఈ యొక్క శతాధిపతి ఇంటికి వచ్చినాడు. అయితే అక్కడ శతాధిపతి ఏం చేసినాడంటే, మరి బంధువులను స్నేహితులను పిలిపించినాడు. పేతురు ద్వారా దేవుని సేవకుని ద్వారా దేవుని వాక్యం చెప్పించడానికి ఇప్పుడు కొర్నేలి ఇంటి సభ్యులు ఉన్నారు, పని వాళ్ళు ఉన్నారు, తర్వాత కొంతమంది సైనికులు ఉన్నారు, కొర్నేలి కుటుంబం, కొంతమంది సైనికులు, తర్వాత బంధువులు, స్నేహితులు.
మీటింగ్ పెట్టిండు మొత్తం.
అది కాబట్టి ఎందుకంటే ఇంటి వాళ్ళకు తెలియజేయాలి వాక్యము, తర్వాత సైనికుల పని వాళ్ళకు కూడా తెలియజేయాలా, బంధువులకు తెలియజేయాలా, స్నేహితులకు తెలియజేయాలి. అశోక్ తెలుసు అంతా. కానీ ఎవరు తెలియజేయకపోతే, ఎవరు చెప్పకపోతే దేవుడు అడుగుతాడు. కాబట్టి ఏంటంటే మనం కూడా మన ఇంటి వారి పట్ల, బంధువుల పట్ల, స్నేహితుల పట్ల ఈ వాక్యము చెప్పాలి. ఇప్పుడు మనం భౌతికంగా పనిచేస్తే భౌతికంగా జీతం ఉంటుంది, భౌతికంగా ఉద్యోగం చేసినా కూలి పని చేసినా డబ్బులు వస్తాయి. ఇది చేసుకోవాలా, తప్పే లేదు.
ఇది చేయాలి, అది చేయాలి.
ఇది చేయాలి, మన దేవుని పని కూడా చేయాలి, దేవుని పని కూడా చేయాలి. దేవుడు లెక్క అడుగుతాడు, ప్రతి మనిషిని అడుగుతాడు, నువ్వు నా గురించి ఎంతోమందికి చెప్పినావు. దేవుడు ఏమన్నాడు? మీరు సర్వలోకానికి వెళ్ళి సమస్త జనులకు సువార్త ప్రకటించాలి. ఇది ఆర్డర్. మత్తయి సువార్త 28లో మీరు సమస్త సర్వలోకానికి వెళ్ళి ప్రజలకు సువార్త చెప్పాలి. నమ్మి బాప్తిసం తీసుకుంటే రక్షింపబడతాడు, నమ్మకపోతే శిక్ష. అది నా పని. కాబట్టి ప్రతి క్రైస్తవుని యొక్క పని ఏంటంటే, నువ్వు ఏ పని అయినా చేసుకో, ఏ ఉద్యోగం అయినా చేసుకో, కనీసము తెలిసిన వాళ్ళకి, వినని వాళ్ళ సంగతి పక్కబెట్టు, మనకు దగ్గర ఉండే వాళ్ళకి, దగ్గర ఉండే స్నేహితులకు, బంధువులకు మనం చెప్పాలి. చెప్తే ఏమైందంటే ఏదో ఒక దినాన గుర్తుకొస్తుంది, కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు గుర్తుకొస్తుంది, దేవుడు నమ్ముతాడు. మనం ఎవరు